స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్తే అండి. నేను మీ సురేష్ని మాట్లాడుతున్నాను. WINDOW SEAT VIEWING ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జూలై 4 2024. ఇవాళ చాలా ముఖ్యమైన రోజు అండి. ఇప్పుడు నేనున్న ప్లేస్ చూస్తున్నారు కదా, ఇది గోస్తనీ నదీ తీరం. ఇప్పుడు ఆ కనిపిస్తున్న గ్రామం పాండ్రంగి. ఈ యొక్క గ్రామంలోనే శ్రీ అల్లూరి వెంకటరామరాజు గారికి, సూర్యనారాయణమ్మ గారికి జన్మించినటువంటి మహాయోధుడు, కారణ జన్ముడు, స్వతంత్ర సమరయోధుడు, విప్లవ స్ఫూర్తి శ్రీ మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి పుట్టినరోజు అండి ఈరోజు. ఈ ఒక్క రోజు ఈ యొక్క గ్రామంలో చాలా వేడుకగా జరుగుతుంది. ఈ యొక్క గ్రామంలోకి వెళ్ళి మనం అలాంటి అల్లూరి సీతారామరాజు గారి పుట్టినరోజు వేడుకలను ఒకసారి మన కళ్ళతో మనం చూద్దాం రండి. ఒకసారి మన పాండ్రంగి గ్రామంలోకి వెళ్దాం. గ్రామంలోకి రాగానే అల్లూరి సీతారామరాజు గారిని గుర్తు చేస్తూ ఇలా ఆర్చ్ని నిర్మించారండి. చూస్తున్నారు కదా. గ్రామం ఎంట్రన్స్లోనే అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహం మనకి కనపడుతుంది. ఆ తర్వాత చూశారు కదా దేశ నాయకుల విగ్రహాలు కూడా, రాజశేఖర రెడ్డి, గాంధీజీ మహాత్ముడు, స్వామి వివేకానంద, నందమూరి తారక రామారావు, శ్రీకృష్ణదేవరాయలు, తర్వాత మదర్ తెరిసా, సర్వేపల్లి రాధాకృష్ణ గారు. చూస్తున్నారు కదండి. మనం గ్రామం ఎంట్రన్స్లో రాగానే మనకి తొలిత కనిపించేది అల్లూరి సీతారామరాజు గారి పార్క్ అండి. చూస్తున్నారు కదా, చాలా పాతకాలం నాటి మర్రి చెట్టు. పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయండి అల్లూరి సీతారామరాజు గారి జన్మస్థలం అయిన పాండ్రంగి గ్రామంలో.
కానివ్వండి, వారి నైపుణ్యాన్ని పెంచే విధంగా, వారి భవిష్యత్తు బాగుండే విధంగా ఏదైనా సరే వాళ్ళ భవిష్యత్తు కోసం ఏర్పాటు చేయాలని చెప్పని జనసేన పార్టీ తరఫున తప్పకుండా మేము మరి పర్యాటక శాఖ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారిని, అదేవిధంగా ఇక్కడ శాసనసభ కూటమి అభ్యర్థిగా గెలిచిన శ్రీ గంటా శ్రీనివాసరావు గారికి జనసేన పార్టీ తరఫున మేము మనస్ఫూర్తిగా మేము విన్నవించుకుంటాము. అదేవిధంగా ఇది కేవలం వినతి పత్రాలు, శిలాఫలకాలకే చేసే విధంగా అమలు చేసేంత వరకు కూడా మేము ఇదే పోరాటం.
శ్రీ అల్లూరి సీతారామరాజు గారి 127వ పుట్టినరోజు అండి. ఈ యొక్క ముఖ్యమైన రోజు మనం ఆయన జన్మించినటువంటి పాండ్రంగి గ్రామంలో ఉన్నాం. చూస్తున్నారు కదా పరిసర ప్రాంతాలు, ఇవన్నీ కూడా పాండ్రంగి గ్రామం అండి. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క జన్మించినటువంటి ఇంటిని చూద్దాం ఒకసారి. విజువల్స్ ఇప్పుడు ప్రస్తుతం 2024లో ఎలా ఉన్నది అనేది చూద్దాం. ఎందుకంటే ఈ మధ్యన ఇంటిని రెనోవేషన్ కూడా చేశారండి. ఒకసారి చూద్దాం. ఎందుకంటే 127 సంవత్సరాలు ఇల్లు అంటే ఏ విధంగా ఉంటుందో మనకు తెలుసు. ఆ యొక్క ఇంటిని మళ్ళీ మరమ్మతులతో మళ్ళీ పూర్వ వైభవం వచ్చేలాగా ఇంటిని నిర్మించారు. ఇదిగోండి ఇక్కడ మనం పొలంలో ఉన్నాం. ఇప్పుడు ఎదురుగా చూస్తున్నారు కదా, ఇదిగోండి నా వేలు పెట్టాను కదా, కనిపిస్తుంది కదా, ఆ యొక్క ఇల్లేనండి అల్లూరి సీతారామరాజు గారు పుట్టినటువంటి ఇల్లు. ఇప్పుడు ఒకసారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంట్లో ఎలా ఉన్నది ఏంటనేది చూద్దాం. ఒకసారి మనం ఇంటి లోపలికి వెళ్ళి చూద్దామండి విజువల్ ఎలా ఉన్నది ఏంటనేది.
నేను ఎర్లీ మార్నింగ్ రావటం వల్ల ఇంకా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయండి. అల్లూరి సీతారామరాజు గారి ఇంటిని పునర్నిర్మాణం చేశారు. మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా అప్డేట్ చేశారు. ఇప్పటి రోజులకు తగ్గట్టుగా సీలింగ్ అది వేసి మొత్తం కింద ఫ్లోరింగ్ అది కూడా కొత్తగా మార్చారు. చూస్తున్నారు కదా, ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ అయ్యింది ఇల్లు, కొత్తగా కనిపిస్తుంది. అంటే పాత రూపురేఖలు ఎక్కడా మారకుండా జాగ్రత్తలు తీసుకొని ఈ ఇంటిని నిర్మించారండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ వచ్చానమాట వీడియో కవరేజ్ చేసుకోవడం కోసం. ప్రస్తుతానికి వచ్చి నేను ఇలాగా మీకు చూపిస్తున్నాను. కాసేపట్లో ఇంకా అల్లూరి సీతారామరాజు గారి పుట్టినరోజు వేడుకలు మొదలవనున్నాయి. ఇప్పుడు నా వెనకాల చూస్తున్నారు కదండి, శ్రీ వేణుగోపాల స్వామివారి దేవాలయం. ఈ దేవాలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, విశిష్ట ఏమిటంటే, శ్రీ అల్లూరి సీతారామరాజు గారికి జన్మనిచ్చినటువంటి తల్లి శ్రీ సూర్యనారాయణ అమ్మగారే ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారండి. అల్లూరి సీతారామరాజు గారికి ఆ తల్లిగారే ఈ యొక్క దేవాలయాన్ని కూడా నిర్మించారు. చూస్తున్నారు కదా, ఒకసారి ఈ యొక్క దేవాలయం గురించి ఈ ఆలయ ప్రధాన అర్చకుల మాటల్లోనే విందాం.
ఈ గుడి అల్లూరి సీతారామరాజు గారి తల్లి కట్టించారు. వాళ్ళు సాగి వంశీకులు. వాళ్ళ కుటుంబీకులు ఇప్పటివరకు నడుపుతున్నారు. వాళ్ళ కుటుంబీకుల ఆధ్వర్యంలోనే ఉంది. కానీ వాళ్ళు ఈ గుడిని మెయింటైన్ ఏంది పలు కారణాలు అది ఎండోమెంట్కి అప్పచెప్పేశారు. ఇది ప్రస్తుతం ఎండోమెంట్లో ఉంది. ఈ అన్ని పూజలు కళ్యాణాలు అన్నీ బాగానే జరుగుతున్నాయి. దేవుడికి ఏమీ లోటు లేకుండా జరుగుతుంది, బాగుంది. ఆయన చేసేది కాబట్టి అది ఆ పరంపర అలా వచ్చేస్తుంది. కోవెల బాగానే ఉంది.
అంటే అల్లూరి సీతారామరాజు గారు తాతగారు కట్టించారు.
అల్లూరి సీతారామరాజు తండ్రి, తల్లి
తల్లి సూర్యనారాయణ అమ్మగారు తండ్రి,
సూర్యనారాయణ తండ్రి.
సూర్యనారాయణ అమ్మగారు తండ్రి. ప్రస్తుతానికి నేను మీకు గుడికి బయట వైపునే చూపించగలనండి. చూస్తున్నారు కదా, ఈ పక్కన ఉన్నది శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి దేవాలయం. ఇక్కడ ఉన్నది వేణుగోపాల స్వామివారి దేవాలయం అండి. అభిషేకం చేసిన తర్వాత వచ్చే తీర్థం బయటకు వచ్చే మార్గాలు చూశారు కదా, ఇది వేణుగోపాల స్వామివారికి తీర్థం, అభిషేక తీర్థం బయటకు వచ్చే మార్గం. లక్ష్మీదేవి అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు తీర్థం బయటకు వచ్చే మార్గం అండి. చూస్తున్నారు కదా ఇదంతా కూడాను. ఈ దేవాలయం 200 సంవత్సరాల క్రితమే ముందు నుంచే ఉన్న దేవాలయం అండి. 200 సంవత్సరాల క్రితం నుంచే ఉన్న దేవాలయం. 1865లో సాగి వంశస్థులు, అంటే అల్లూరి సీతారామరాజు గారి తాతగారు అనమాట. సాగి వంశస్థులు సాగి సూర్యనారాయణ అమ్మగారు అల్లూరి సీతారామరాజు తల్లిగారు అని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. అంటే మీకు అర్థం కావడం కోసం ప్రతి ఒక్క విషయాన్ని విడమర్చి చెప్తున్నానండి. సాగి సూర్యనారాయణ అమ్మగారు యొక్క వంశస్థులు ఈ యొక్క దేవాలయాన్ని మళ్ళీ పునర్నిర్మించారు. 1865లో పునర్నిర్మించి మళ్ళీ స్వామివారి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారనమాట. అది ఈ టెంపుల్ కొన్ని విశిష్టత. చూశారు కదా, ఇక్కడ నుంచే మనం అల్లూరి సీతారామరాజు గారు జన్మించినటువంటి ఇల్లుని మనం చూడొచ్చు. అక్కడ చూస్తున్నారు కదా, అదేనండి అల్లూరి సీతారామరాజు గారు జన్మించిన ఇల్లు. ఈ ఊర్లో ఉన్న ఒక అమ్మ ఉన్నారండి. ఆవిడని కూడా నేను అడిగాను, అల్లూరి సీతారామరాజు గారి గురించి మీకు తెలిసిన విషయాలు కొన్ని చెప్పండి అని. ఇప్పుడు ఆవిడ మాటల్లోనే మనం విందాం. అమ్మ, మీ పేరు చెప్పండి.
అప్పలనరసమ్మ.
మీది పాలవలస అప్పలస.
పాలవాళ్ళ తప్పలాడతాం.
మీరు ఈ ఊర్లోనే కదమ్మా? మీరు ముందు నుంచి మీరు ఈ ఊర్లోనే.
మా మా ఆ? మాది ఊరు.
మీకు అల్లూరి సీతారామరాజు గారి గురించి తెలిసిన విషయాలు కొన్ని చెప్పండి అమ్మా.
మాకు అతను బాబు పెద్దలు చెప్పుకోవడమే, మా అంత ముందు పుట్టామైతే.
అవునవును.
ఆ,
అయితే ఇప్పుడు ఇక్కడ గుడి ఉంది కదా, ఆ గుడి గురించి మీకు తెలిసింది చెప్పండి అమ్మా.
ఆ. ఆ గుడిని ఆవిడ నారాయణమ్మ గారు కట్టించారట. ముళ్ళు దేవతలు మీదన కిందని పునాదులు అయ్యేసి ఇనప దాంతో కట్టనిచ్చి ఆ మీదని కట్టించారట ఆవిడ. గోపురం అదిని.
అంతకుముందు ఉన్న గుడి పాడైపోవడంతో మళ్ళీ ఆ గుడిని రీమోడలింగ్ చేశారు.
ఆ, ఆ, ఆ రోజుల్లోనే చేశారు,
ఆ రోజుల్లోనే 1865లోనే రీమోడలింగ్ చేసి మళ్ళీ దేవుణ్ణి పునః ప్రాణప్రతిష్ఠ చేశారు.
నిర్మించారు. ధ్వజస్తంభం అదిగో నిలబెట్టారు.
ఆహా, ధ్వజస్తంభం కూడా అల్లూరి సీతారామరాజు అమ్మగారే నిలబెట్టారమ్మా, సూర్యనారాయణ అమ్మగారు.
ఆ, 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 ఆ. అంటే అప్పుడప్పుడు ముళ్ళు దేవతలు కట్టారటమ్మ.
అమ్మా.
అది కట్టింది శుభ్రం పాడైపోతే ఆవిడ అప్పుడు
ఆహా, అప్పుడు కాలంలో ఉన్నది బాగా స్థితిల వ్యవస్థలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆవిరి కట్టించారు.
ఆవిడ కట్టింది.
ఇప్పుడు ఈ పక్కన ఉన్న బీరువా మీదేనమ్మా? ఇది మీదే.
మాదేనమ్మ.
దీన్ని ఏమంటారు ఆ రోజుల్లో మీరు?
కంకు పెట్ట కర్రపెట్టలు.
తడపెట్లు అంటే ఒక్కొక్క దగ్గర అయితే బోసానం అంటారు.
ఆ, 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 ఆ.
తూర్పుగోదావరి గుంటూరులోనైతే బోసానం అంటారు. ఇక్కడ మీరు తడపెట్టి అని అంటారు.
కర్రపెట్టలు అంటాం.
చూస్తున్నారు కదా, ఇది 100 సంవత్సరాల క్రితం ఉందండి ఈ పెట్టె. చూసారు కదా, ఇది అమ్మదేనండి. అమ్మా thank you.
ఆ.
ప్రతి ఏటా జూలై 4వ తారీఖున అల్లూరి సీతారామరాజు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఉంటారండి ఈ యొక్క గ్రామస్తులు. చూస్తున్నారు కదా, ఒకసారి అల్లూరి సీతారామరాజు గారి పుట్టినరోజు వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయో ఒకసారి ఊర్లోకి వెళ్ళి చూద్దాం పదండి.
స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. పాఠశాల బడిలో బుద్ధిగా చదివే పిల్లలము, చిరు చిరు నగవుల సిరిమల్లెలతో ఆహ్వానిస్తున్నా, మిమ్ములను ఆహ్వానిస్తున్నా, మిమ్ములను ఆహ్వానిస్తున్నా. స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతమిదే, స్వాగతమిదే సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం.
పెద్దలందరికీ స్వాగతం పలుకుతూ మా చిన్నారులు చేసిన ఈ నృత్యరూపకానికి మీ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మా అబ్బాయి 10th class అబ్బాయి అల్లూరి సీతారామరాజు గారి ఏకపాత్రాభినయాన్ని ప్రదర్శించవలసిందిగా మీ అందరి ఆశీస్సులతో కోరుతున్నాను.
రూథర్ఫోర్డ్, నేనే గాని మీ దేశంలో పుట్టి ఉంటేనా? పొరపాటున కూడా అలా ఊహించుకోవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, నదులు, కొండలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, ఏ జన్మకైనా ఈ పుణ్యభూమిపైనే పుడతాను. నా ప్రజల సముద్రానికై పాటుపడతాను. స్వరాజ్యం ఒకరిస్తే పుచ్చుకునే బిచ్చం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు. రక్త మాంసాలు ధారపోసి రక్షించుకోవలసిన వరం. మీరు కోరేది సంపన్నులు, మేధావులు అనుభవించే స్వరాజ్యం. ఎక్కడ భయానికి తావులేదు, ఎక్కడ ప్రతి మనిషి తల ఎత్తుకొని తిరగలడు, ఎక్కడ ఒకరి కష్టాన్ని మరొకరు కొల్లగొట్టరు, ఏది ద్వేష అసూయలకు అతీతం. చూసి ఆవేశపడక, ఆవేదన పడక నీతో మంతనాలు చేయనా? నీ దుష్టరాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది రూథర్ఫోర్డ్. ఆ కన్నీటి ప్రవాహానికి కరిగిన ఈ గుండె కరడగట్టింది, నీ పాలనపై పగబట్టింది. రేగిన అగ్నిజ్వాల చల్లారదు. నీ అధికారం అంతమయ్యేంత వరకు, ఆఖరి తల ప్రాణం ఈ గడ్డ వదిలి పారిపోయేంత వరకు ఈ నిప్పుటేరులే, ఈ రక్తపు వర్షాలే, ఈ జీవన మారణ పోరాటాలు. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి నీ బ్రిటిష్ సామ్రాజ్య పునాదులను పల్లంగిస్తారు. ఒక్క సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం. నన్ను చంపాలనుకుంటే అక్కడ కాదు రూథర్ఫోర్డ్, ఇక్కడ కాల్చు, ఇక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఇంత చక్కటి కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సీతారామరాజు గారు ఆ రోజుల్లో తెలుగువాడై ఉండి బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి ఒక మహావీరుడు. అంతటి మహావీరుని యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని అందరూ ఇచ్చటకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సీతారామరాజు గారు లాంటి మహానుభావులు యుగానికి ఒక్కడుగా పుడతాడు. 1000 ఇయర్స్కో 2000 ఇయర్స్. ఈ మధ్యకాలంలో మన్యం ధీరుడు సీతారామరాజు అనే సినిమా తీసాం. ఈరోజే టీజర్ రిలీజ్, త్వరలో సినిమా థియేటర్లో రాబోతుంది. సీతారామరాజు గారి యొక్క గొప్పతనాన్ని సినిమాలో చూపించడం జరిగింది. అలాంటి ఆ యొక్క సీతారామరాజు గారు అప్పుడు ఆ రూథర్ఫోర్డ్ని ఎదిరించినప్పుడు ఒక్కసారిగా పక్కన ఉన్నటువంటి గుడాల్ అనేటువంటి ఒక సైనికుడు వితౌట్ పర్మిషన్, ఈ రూథర్ఫోర్డ్ పర్మిషన్ లేకుండా కాల్చడం జరుగుతుంది. అప్పుడు ఇతని డైలాగ్ మీకు వినిపిస్తా. ధైర్యం ఉంటే కాల్చు, కాల్చరా నీచుడా.
నీవు కాల్చిన కాల్పులకు నా గుండెల్లోంచి చెందే ప్రతి రక్తపు బిందువు నీ మృత్యువును కోరే కోటాను కోట్ల అల్లూరి సీతారామరాజులై వెలుస్తారు నా నీచుడా. నిన్ను నీ నికృష్ట సామ్రాజ్యాన్ని అంతమొందించడానికి నా గుండెల్లోంచి ప్రతి రక్తపు బిందువు ఒక్కొక్క సీతారామరాజై నిన్ను నీ సామ్రాజ్యాన్ని, నీ నికృష్ట సామ్రాజ్యాన్ని దేశం నుంచి తరిమి తరిమి కొడతారా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఇలాంటి డైలాగులు చాలా ఉన్నాయి సినిమాలో. మీరందరూ కూడా సినిమా చూసి సినిమాలో ఉన్నటువంటి నిజమైనటువంటి సీతారామరాజు గారిని చూడండి. నాయకులు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా రాజుగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి ముందు నేను సెలవు తీసుకుంటాను. సీతారామరాజుకి, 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 అల్లూరి సీతారామరాజుకి అమర్ రహే.
గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాను, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాను, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మాల పల్లె భామ. పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మాల పల్లె భామ. చూపు చూసి చిన్నబోయి చందమామ. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాను, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు.
అల్లూరి సీతారామరాజు గారి జీవిత కథ మీద ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఆయన సత్యనారాయణ గారు, ఆయన మన్యం ధీరుడు అనే ఒక సినిమాని తీశారు. ఒకసారి ఆయనతో కలిసి ఇంటర్వ్యూ తీసుకుందాం. ఆయన ఈ సినిమా గురించి ఎలాంటి విశేషాలు చూపిస్తారో, ఎలాంటి విశేషాలు చెప్తారో మనం ఆయన మాటల్లోనే విందాం.
ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతి, అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా మేము పాండ్రంకి గ్రామం రావడం జరిగింది. ఆయన జన్మస్థలం అయినటువంటి పాండ్రంకి గ్రామం వచ్చి అల్లూరి సీతారామరాజు గారికి పూలమాలలు వేసి చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను నేను. ఈరోజు మన్యం ధీరుడు సీతారామరాజు అనేటువంటి సినిమా ట్రైలర్ రిలీజ్ కూడా మేము అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ప్రముఖులచే ఓపెన్ చేయబడుతుంది. ఈ సినిమా సీతారామరాజు గారి యొక్క యథార్థ గాథను నిర్మించడం జరిగింది. ఆ సినిమాలో హీరోగా మరియు నిర్మాతగా నేనే ఉన్నాను. సినిమాను హిమాచల ప్రదేశ్ దగ్గర నుండి మన తెలుగు రాష్ట్రాల వరకు కూడా వివిధ ప్రాంతాలను షూటింగ్ స్థలాలుగా ఎంచుకున్నాం. ఈ సినిమాలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పాట ఉన్నది. అది భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రశంసిస్తూ ఉన్నటువంటి దేశభక్తి గీతం. ఆ గీతాన్ని సీతారామరాజు గారే స్వయంగా భారతదేశాన్ని ప్రేమిస్తూ తన యొక్క మనోభావాలను భారతదేశం మీద పాడుకుంటూ హిమాచల ప్రదేశ్లో నడుస్తూ అక్కడ నుండి మన్యం ప్రాంతానికి వచ్చినట్టుగా చిత్రంలో చూపించడం జరిగింది. స్వచ్ఛమైన తెలుగుతో చక్కగా పాట నేనే పాడి ఆ పాటకి మ్యూజిక్ కూడా చేసి ఈ చిత్రంలో పెట్టడం జరిగింది. తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని కూడా అందులో వర్ణించడం జరిగింది. ఆ పాటను అందరూ నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఎందుకంటే అది చాలా మంచి తెలుగు భాష ఉండినటువంటి పాట. అలాగే సీతారామరాజు గారి యొక్క గొప్పతనాన్ని, అంటే ఒక పోరాటం మాత్రమే కాదు, ప్రజల్లో చైతన్యాన్ని నింపి చదువు నేర్పించి, ఆయుర్వేదం నేర్పించి, తాగుడు మాన్పించి సమాజాన్ని చక్కగా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు అల్లూరి సీతారామరాజు. అలాంటి సీతారామరాజు గారి యొక్క నిజమైనటువంటి గాథ, యథార్థ గాథను 100 సంవత్సరాల క్రితాన తెలుగు భాష ఎంత చక్కగా మాట్లాడేవారో, ఎంత చక్కగా ఆ పాట రూపంలో మేము చూపించాం. అది భారతమాతను ప్రశంసిస్తూ నమోస్తుతే నమోస్తుతే భారతమాత, సమస్త ప్రపంచ ప్రజ సన్నుత చరిత, ప్రాతః సంధ్యాపులకిత రుచిర సుప్రభాత, వైతాళిక గళ సునిత వైదిక శుభగీత అనేటువంటి మంచి పాట అది.
చూశారు కదండి, అల్లూరి సీతారామరాజు గారి 127వ పుట్టినరోజు వేడుకల్ని పాండ్రంగి గ్రామంలో ఎంత ఘనంగా జరిగాయో. ఈ వీడియో చివరిదాకా చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. అందరికీ మనసారా నమస్కారం చేసుకుంటున్నాను. దయచేసి మరిన్ని వీడియోలతో మీ ముందుకు రావాలంటే దయచేసి మీ సహాయ సహకారాలు నాకు కావాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు నేను వస్తాను. అల్లూరి సీతారామరాజు గారి గురించి తెలుసుకోవడానికి చాలా ఉన్నాయండి, చాలా ప్రదేశాలు ఉన్నాయి. వాటన్నిటితో కూడా నేను ప్రస్తుత అప్డేట్ 2024 సంవత్సరంలో ఏ విధంగా ఉన్నాయో అప్డేట్ చేస్తూ మళ్ళీ వీడియోలు చేస్తూ ఉంటాను. దయచేసి మీ సహాయ సహకారాలు కోరుకుంటూ మీ యొక్క సురేష్ సైనింగ్ ఆఫ్. అందరికీ నమస్కారం, ఉంటానండి.